Good morning students.
Good morning sir.
Good morning sir.
అలా చేయొద్దు, నేను చాలా టీచర్ అటెండెన్స్ తీసుకుంటున్నా. Pullamma,
Yes sir.
Pullaiah,
Yes sir.
నేను చాలా స్ట్రిక్ట్. పుల్లయ్య నా క్లాస్ లో నిద్ర పోకు.
సార్ జర నిద్ర నిద్ర వస్తుంది సార్, ఏమనుకోకు సార్.
సార్ ఈయన నన్ను గిచ్చుతుండు సార్.
పుల్లయ్య ఎందుకు గిచ్చుతున్నావు?
సార్ నేనేం గిచ్చలేను సార్.
సార్ ఈయన రోజు అబద్ధాలు చెప్తుంది సార్, రోజు గిచ్చుతుండు, నా బుక్స్ అన్ని చింపుతాడు, రోజు గొడవ పడుతుండు సార్.
అవునా పుల్లయ్య? పుల్లయ్య నువ్వు గుంజీలు తీయాలి, నువ్వు లేచి గుంజీలు తీయాలి, పనిష్మెంట్ ఇస్తున్నా.
సార్ వద్దు సార్, ఇక్కడ నుంచి నేను ఆమె ఏం గిచ్చా సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్, నేను కొంటె చేతలు చేయను సార్, అల్లరి చేయను సార్. నేను రోజు రెగ్యులర్గా స్కూల్కి వస్తా, చదువుతా సార్. ఇప్పటి నుంచి ఆమె అస్సలు గిచ్చా సార్, సరేనా సార్?
అసలు నమ్మ నిన్ను గుంజీలు తీయాల్సిందే.
సార్ తీస్తా సార్.
మూటి వస్తుంది. పుల్లయ్య మంచిగా తీయు. ఎప్పుడైనా కొంత శాతాలు వేసినావు అనుకో 100 గుంజీలు తీపిస్తా.
సరే సార్, ఇక్కడ నుంచి నేను కొంటె చేతలు చేయను సార్, మీరు చెప్పినట్టు వింటా, బుద్ధిగా చదువుకుంటా సార్.
పుల్లమ్మ 1 + 1 ఎంత?
సార్ 1 + 1 11 అయితే సార్.
1 + 1 11 కాడు, 2 అవుతుంది. నాకే స్టూడెంట్లు దొరికితే బుద్ధి లేని స్టూడెంట్లు. పుల్లయ్య 2 + 2 ఎంత అవుతుంది?
సార్ 2 + 2 22 అయితే సార్.
అయ్యా నీ బతుకు చాలా. అది 2 + 2 ఎంత అవుతుంది అంటే 4 అవుతుంది. అంత చదువు రాని మొదలు ఎక్కడ దొరికితో ఏమో. పుల్లమ్మ ఇప్పుడు నువ్వు 2 టేబుల్ చెప్పాలి.
4 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20. కరెక్టా సార్?
Correct, very good Pullamma, correct చెప్పినావు, వెరీ గుడ్ పుల్లమ్మ. పుల్లయ్య ఇప్పుడు నువ్వు 2 టేబుల్ చెప్పాలి.
సరే సార్ చెప్తా సార్.
టేబుల్.
2 1 జా 2, 2 2 జా 7, 2 3 జా 30, 2 4 జా 40.
అరే పుల్లయ్య నీకు 2 టేబుల్ కూడా రాదా?
సార్ నేను అన్ని మర్చిపోయాను సార్, అన్ని తప్పులు తుప్పులు చెప్తున్నా సార్, రేపు నేర్చుకొని వస్తా సార్.
ఇప్పుడు మళ్ళా లేచి 21 తీయాలి, మళ్ళా 21 గుంజీలు తీయాలి.
సరే సార్, తీస్తాను సార్.
అరే నువ్వు మూడే గుంజులు తీసినావు.
సార్ నెక్స్ట్ టైం నుంచి నేను ఫుల్గా తీస్తా సార్. ఇప్పుడు అన్నం కూడా ఏం తినలేదు సార్, ఆకలి అవుతుంది సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్. ఇక్కడ నుంచి నేను 2 3 2 టేబుల్ మొత్తం నేర్చుకుని మీకు అప్పచెప్తాను సార్.
సరేరా పుల్లయ్య, నేను క్షమించి వదిలేస్తున్నా. నేను చాలా స్ట్రిక్ట్, లేపు మాత్రం లేవు అనుకో, నీదైతే ఇక నీ పని అవుతుంది రేపు. అమ్మ చూడరా ఎంత మంచిగా చదువుకుంటుందో. నువ్వు అన్ని తిక్క పనులు చేస్తావు, చదవవు ఏం చేయవు.
సార్ ఇక్కడ నుంచి బుద్ధిగా చదువుకుంటా సార్, సరేనా సార్?
కంపల్సరీ రేపు టూ టేబుల్ అప్ప చెప్పాలి.
సరే సార్, అప్పచెప్తా సార్.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బాయ్.
బాయ్.